1978 Rebel star Krishnamraju makeup మ్యాన్గా సంపాదించుకున్న అపార అనుభవంతో ఆ సంఘం ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు జయకృష్ణ. నిర్మాతగా మారి మంచి అభిరుచి కలిగిన సినిమాలు తీయాలని డిసైడ్ అయ్యారు. కోట్ల కొద్దీ డబ్బు పెట్టలేకపోయినా ఉన్నంతలో తక్కువ బడ్జెట్లోనే క్వాలిటీ మూవీస్ తీయాలని డిసైడ్ అయితే అయ్యారు. అడుగు ముందుకేశారు. కథల కోసం వేట మొదలు పెట్టారు. రచయితలు తెచ్చినవన్నీ నచ్చడం లేదు. అదే టైంలో కన్నడలో నిర్మాణం అవుతున్న ఓ సినిమా గురించి జయకృష్ణకు తెలిసింది. పుట్టన్న కనగల్ డైరెక్షన్లో రూపొందుతున్న పదువారిళ్ల పాండవులు మీద శాండిల్వుడ్లో ఎక్కువగా మాట్లాడుకోవడం ఆయన దృష్టికి వెళ్ళింది. వివరాలు కనుక్కొని బెంగళూరు వెళ్ళిపోయి దర్శక నిర్మాత అయిన పుట్టన్నను కలుసుకున్నారు. అండ్ ఇమీడియట్గా ఆయన రిక్వెస్ట్ చేసి ఫైనల్ వర్షన్ విని అక్కడిదక్కడే రీమేక్ హక్కులు కొనేసి మద్రాసు వచ్చేశారు. సబ్జెక్టు విన్న కృష్ణంరాజు చాలా బాగుందని అభినందించడమే కాదు, కృష్ణుణ్ణి పోలిన ముఖ్యమైన పాత్ర వేస్తానని మాట కూడా ఇచ్చేశారు. జయకృష్ణకి అంతకన్నా కావాల్సింది ఏముంటుంది? ప్రొడ్యూసర్గా డెబ్యూ మూవీ కాబట్టి రెబెల్ స్టార్ ఉంటే బిజినెస్ పరంగా చాలా పెద్ద ప్రయోజనం ఉంటుందని అనుకున్నారు. అయితే అలా మన ఊరి పాండవులకు శ్రీకారం చుట్టారు. ఇంత గొప్ప కథాంశానికి బాపుగారైతేనే న్యాయం చేయగలరని భావించిన జయకృష్ణ ఒరిజినల్ కన్నడ స్క్రిప్టుతో కలిసి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్నారు. ముల్లపూడి వెంకటరమణ స్క్రీన్ ప్లే, మాటలు సిద్ధం చేశారు. కాస్టింగ్లో మురళీమోహన్, ప్రసాద్ బాబు, భానుచందర్, విజయ్ భాస్కర్, గీత, శోభ, కాంతారావు, సారథి తదితరుల ఎంపిక పూర్తయింది. అర్జునుడి లక్షణాలు ఉన్న పార్థు పాత్ర కోసం సరైన ఆర్టిస్ట్ దొరకడం లేదు. అప్పటికి కేవలం ఒకే సినిమా అనుభవం ఉన్న చిరంజీవి ఫోటో ఓ ఆల్బంలో కనిపించింది. ఆ కళ్ళలో కసి బాపు గారు పట్టేశారు. మరో ఆలోచన చేయకుండా వెంటనే పిలిపించమన్నారు. స్నేహితులతో రూమ్ షేర్ చేసుకుంటున్న రోజులవి. చిరంజీవి పరుగులు పెడుతూ వచ్చేశారు. మెగా ప్రయాణంలో కొత్త మలుపు మొదలైంది. కీలకమైన దుర్మార్గుడు ఊరు జమీందార్ పాత్రను రామ్ గోపాల్ రావు నభూతో నా భవిష్యత్ అనే రీతిలో పోషించగా, ఆయనకు అసిస్టెంట్ క్యారెక్టర్లో అల్లు రామలింగయ్య గారు ప్రాణం పెట్టేశారు. ఈ షూటింగ్ జరుగుతూ ఉండగానే అల్లువారి అమ్మాయి సురేఖతో చిరంజీవికి పెళ్లి సంబంధం కుదిరింది. కృష్ణంరాజు కోసం ప్రత్యేకంగా విలన్ తమ్ముడి క్యారెక్టర్ని సృష్టించడం బాగా ప్లస్ అయింది. రాజమండ్రికి దగ్గరలో ఉన్న గుమ్మలదొడ్డి అనే గ్రామంలో సుమారు 12 లక్షల బడ్జెట్తో సినిమా పూర్తయింది. బయటికి వెళ్లకుండా యూనిట్ మొత్తం అక్కడే మకం వేసింది. మామ కేవి మహదేవన్ 8 పాటలు ఇచ్చారు. వాటిలో జెండాపై కపిరాజు, పిరికి మందు తాగి, పాండవులు పాండవులు, చిత్రాలు సేయరో, స్వాగతం సుస్వాగతం, మంచికి చెడ్డకి ప్రజాదరణకు నోచుకున్నాయి. ఊరిని పీడించుకు తింటున్న ప్రెసిడెంట్ అరాచకాలను అమాయకులైన పల్లె జనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో భరిస్తూ ఉంటారు.
అతనికి అడ్డుకట్ట వేసే సంకల్పంతో ఆ పెద్ద మనిషి మేనల్లుడితో పాటు మరో నలుగురు యువకులు ఊళ్ళో తిరుగుబాటు లేవదీస్తారు. ముందు దూరం ఉన్న ప్రజలు తర్వాత వాళ్లకు మద్దతు ఇవ్వడంతో సంకెళ్లలో ఉన్న గ్రామంలో స్వేచ్ఛ పీల్చుకుంటుంది. 1978 నవంబర్ 9న Mana Voori Pandavulu విడుదలై మంచి విజయం సాధించింది. పార్దుగా చిరంజీవిని ఇండస్ట్రీ గుర్తించింది. దేవదాసు గెటప్లో కృష్ణుడి లక్షణాలున్న కృష్ణగా కృష్ణంరాజు పాత్ర అద్భుతంగా పేలి రాష్ట్రపతి అవార్డు తీసుకొచ్చింది. అడవి రాముడు, వేటగాడు లాంటి మసాలా సినిమాలు రాజ్యం ఏలుతున్న టైంలో ఆలోచింపజేసేలా ఉన్న మన ఊరి పాండవులకు చాలా పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. కమర్షియల్గా జయకృష్ణ మంచి లాభాలు అందుకున్నారు. బెస్ట్ మూవీగా ఆ ఏడాది ఫిలింఫేర్ అవార్డు కూడా వచ్చింది. కెమెరామ్యాన్గా బాలు మహేంద్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నంది అవార్డు అందుకున్నారు. రెండేళ్ల తర్వాత 1980లో నిర్మాత బోనీ కపూర్ మన ఊరి పాండవుల్ని హిందీలో హమ్ పాంచ్గా బాపు దర్శకత్వంలోనే రీమేక్ చేసి హిట్ కొట్టేశారు. 1982లో తమిళంలో బి లెనిన్ డైరెక్షన్లో పన్నై పురత్తు పాండవర్గల్గా తీశారు. కానీ అక్కడ మాత్రం ఆశించిన విజయం దక్కలేదు.